యాక్చువల్గా ఒక లాంగ్ రైడ్కి వెళ్ళే ముందు ఒక షార్ట్ రైడ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన బండి కండిషన్ ఎలా ఉంది, అలాగే మన హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటానికి వెళ్ళాలి. అందులో భాగంగా షార్ట్ రైడ్ ఇవాళ మేము జస్ట్ కడియం వరకు వచ్చాము. చాలా బాగా జరిగింది. ఎందుకంటే ఇవాళ క్లైమేట్ కూడా చాలా హ్యాపీగా ఉంది, ఆహ్లాదకరంగా ఉండటంతో చాలా హ్యాపీ రైడ్ చేసాం. బండి కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. నా బండి సింహ, దీని పేరు సింహ. ఇది రాయల్ ఎన్ఫీల్డ్ 500cc అనమాట. నేను లాంగ్ రైడ్స్కి వెళ్ళటం కోసం ఇది వాడుతూ ఉంటాను. మిగతా అప్పుడు చిన్న చిన్న బైక్స్ ఉంటాయి, లేదంటే ఇంక మరీ లాంగ్ అయితే కనుక కారు వాడుతూ ఉంటాను. నేను ఫ్యూ డేస్లో ఒక లాంగ్ రైడ్కి వెళ్ళబోతున్నాను అనమాట. దానికి టెస్ట్ రైల్లో భాగంగా ఈరోజు రైడ్ చేసాం. చాలా బాగా జరిగింది ఇవాళ టూర్ అయితే మాత్రం. ఉదయం స్టార్ట్ అయినటువంటి మా టూరు ఇప్పుడు ఎండ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు return coming back to the my home. So ఈ రైడ్లో నాకు కనిపించినటువంటి అందాలను, అలాగే నాకు కనిపించినటువంటి దృశ్యాలను, హ్యాపెనింగ్స్ను మీకు అందజేయడానికి నేను ఈ వీడియోలో ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ని, మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ని చూపించిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా కమెంట్ సెషన్ చేయండి. ఏదైనా ఏ లోటుపాట్లు ఉన్నా కూడా మీకు మీ మనసుకు తచ్చినటువంటి థాట్ని కామెంట్ సెషన్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందజేయడానికి నాకు తోడ్పాటును అందించండి.
ఇటీవల రాజమండ్రి వెళ్తుంటే మార్గ మధ్యంలో ఈ చెల్లెమ్మ కనిపించింది. ఈమె చూడండి జుట్టు ఎంత పొడుగుందో. ఇలాంటి జుట్టు ఈ మధ్యన చూడటం చాలా అరుదండి. భలే ఉంది కదా, చాలా పొడవాటి జుట్టు ఆమెది. ఇక చూసుకుంటే కనుక మనం భీమవరం నుంచి రాజమండ్రి వెళ్ళేటువంటి షార్ట్ రైడ్లో చాలా దృశ్యాలు కనబడతాయండి. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో ఏ పక్కకి వెళ్ళినా కూడా గొప్ప గొప్ప అందాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. పురాతనమైన కట్టడాలు. ఇది మార్టేరు సమీపంలో ఉన్నటువంటి ఒక పురాతనమైనటువంటి కట్టడం. దీన్ని ఎదురుగుంటానే ఒక నూతన దేవాలయం కడుతున్నారు. అది కూడా చాలా అద్భుతంగా కడుతున్నారు అన్నమాట. ఇది దాదాపుగా 100-150 సంవత్సరాల పైబడినటువంటి అతి పురాతనమైనటువంటి కట్టడం అన్నమాట. చాలా అందంగా ఉంది కదండి. కాకపోతే మెయింటెనెన్స్ లేక అలాగా పాడుబడినట్టు అయిపోయింది. ఆ రోజుల్లో చాలా గొప్ప బిల్డింగ్గా చెప్పుకునేవారు. ఇది మార్టేరు సమీపంలో ఉన్నటువంటి కట్టడం అన్నమాట. ఇలా చూసుకుంటూ పోతే చాలా అందాలు కనిపిస్తూ ఉంటాయండి. ఓ పక్కని పచ్చని తివాచీ పరిచినటువంటి వరి పొలాలు, మరో పక్క ఆక్వా చెరువులు, మరో పక్క అందమైనటువంటి బిల్డింగ్లు, గ్రామీణ ప్రాంతాలు, పల్లె వాతావరణం మనల్ని చాలా అబ్బురపరుస్తాయండి. ఖచ్చితంగా చూడాల్సినటువంటి ప్రదేశాలు ఉభయ గోదావరి జిల్లాల్లో మీరు ఏ మూలకెళ్ళినా కూడా ఇలాంటి ప్లేసులు మనకి భలే అబ్బురపరుస్తాయి, భలే ఆనందాన్ని కలుగజేస్తూ ఉంటాయండి. మార్టేరు దాటిన తర్వాత ఈ వాసవి కన్యకాపరమేశ్వరి గుడి అండి, చాలా విశిష్టమైనటువంటి దేవాలయం. దీని పక్కనే వాసవి ధామ్ అని ఈ మధ్యనే అభివృద్ధి చేశారు. అది కూడా చాలా చూడాల్సినటువంటి పర్యాటక క్షేత్రం. భలే ఉంటుందండి, అందంగా ఉంటుంది. మీరు వీలైనప్పుడు అయితే కనుక చూడండి. అంటే షార్ట్ ట్రిప్లో ఎన్ని కవర్ చేయొచ్చు, ఒక రోజులో ఎన్ని కవర్ చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దీని పక్కనే ఉన్నటువంటి ఆచంటలో పురాతనమైనటువంటి ఈ గాంధర్వ మహల్ ఉంది. దానికి పక్కనే విశిష్ట దేవాలయం అయినటువంటి శివాలయం ఉన్నది, అది కూడా చూడండి. అలాగే ఇలాగెళ్తే రావులపాలెం నుంచి జస్ట్ 7-8 కిలోమీటర్లు వెళ్తే కనుక పుణ్యక్షేత్రమైనటువంటి వాడపల్లి దేవాలయం ఉంటుంది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వాడపల్లి దేవాలయం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ పల్లె వాతావరణం కూడా మనల్ని భలే కట్టిపారేస్తుందండి. ఇంకా అది అలా దాటుకుంటూ పోతే సిద్ధాంతం గోదావరి పరివాహక ప్రాంతం కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. అక్కడి నుంచి మనం బ్రిడ్జ్ దాటిన వెంటనే మనకి రాజమండ్రి సమీపిస్తుంది. అలాగే రాజమండ్రికి ముందునే మనకి కడియపులంక ఉంటుంది. ఇంకా కడియపులంక గురించి మీకు చెప్పేదే ఉంది, నేను చాలా వీడియోస్ చేశాను, మీరు చూడకపోతే చూడండి. కడియంలో ఉన్నటువంటి నర్సరీలు దేశంలో మరి ఎక్కడా లేవండి. దాదాపుగా 2000 పైచిలకు నర్సరీలు ఉన్నాయి. అక్కడ దొరకని మొక్క ఉండదు. చాలా అద్భుతమైనటువంటి మొక్కలు మనకి మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తాయి, చాలా సరదాగా ఉంటాయి, చాలా ఎనర్జీని కూడా ఇస్తాయి. ఎందుకంటే పచ్చని మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు మనకి మనసుకి ఎంత ఎనర్జీని ఇస్తాయంటే మనం మాటలతో చెప్పలేము. ఇంకా గోదావరి అందాల గురించి మీకు చెప్పేదేముందండి, ఇక్కడ చూస్తూ ఉంటే మనకి రెండు కళ్ళు చాలవండి. తనివి తీరా అలా చూసి ఉండిపోవాలని అనిపిస్తూ ఉంటుంది. గోదావరి పరివాహక ప్రాంతం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ మూలకెళ్ళినా, ఏ గట్టుకెళ్ళినా అంతే అందంగా ఉంటుంది. ప్రత్యేకంగా రాజమండ్రిలో అఖండ గోదావరి ఉంటుందండి. గోదావరి నాసిక్లో పుట్టినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వెడల్పు మరి ఏ చోట్ల ఉండదు. కొన్ని కొన్ని చోట్ల మీకు తెలంగాణ ఏరియాలో చిన్న పిల్లకాలువ మాదిరిగా ఉన్నా కూడా ఇక్కడ అఖండ గోదావరిగా పేరుగాంచింది. అందుకనే చూడండి గోదావరి ఎంత వెడల్పు ఉందో. ఇదే గోదావరి నదిపై రాజమండ్రిలోనే 4 బ్రిడ్జిలు ఉన్నాయండి. ఇటీవల కొత్తగా ఒక బ్రిడ్జి నిర్మించారు. అలాగే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ రాజమండ్రికి ఒక మణిహారంగా ఉంది. సాంస్కృతిక రాజధానిగా పేరొందినటువంటి రాజమండ్రి నగరం కూడా చాలా అందంగా ఉంటుందండి.
ఇక రెండో ఉజ్జయినిగా పేరుగాంచినటువంటి మహాకాళేశ్వర టెంపుల్ రాజమండ్రికి ఒక మణిహారంగా చెప్పొచ్చండి. అంత అద్భుతంగా తీర్చిదిద్దారు ఈ దేవాలయాన్ని. నూతనంగా నిర్మించిన ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు శివుడికి చితాభస్మంతో అభిషేకం చేయటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇది కూడా గోదావరి నడి ఒడ్డున ఉండటం వల్ల చాలా చాలా అందంగా ఉంటుందండి. చూసి తీరాల్సినటువంటి అద్భుతమైనటువంటి దేవాలయం మహాకాళేశ్వర దేవాలయం. రాజమండ్రికి సమీపంలో ఉన్నటువంటి హోల్సేల్ పూల మార్కెట్ మమ్మల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. అలాగే కోతవేడు దూరంలో, అక్కడ 7 కిలోమీటర్ల దూరంలో వాడపల్లి ఉంది, ర్యాలీ ఉంది. ఇవన్నీ కూడా చాలా ప్రాచీన దేవాలయాలు. అలాగే ఆత్రేయపురం ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ పూతరేకుల స్పెషల్. ఒక్క రోజులో గోదావరి అందాలతో పాటు ఆచంటలో హవామహాలు, అలాగే శైవక్షేత్రం, వాసవి కన్యకాపరమేశ్వరి గుడి, ఇటు కడియంలో ఉన్నటువంటి పూల మార్కెట్, అటు వెళ్తే వాడపల్లి, ర్యాలీ, ఆత్రేయపురం, రాజమండ్రిలో చూడాల్సినటువంటి దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, ఇలా అబ్బో ఎన్నో ఉన్నాయండి. అసలు గోదావరి గురించి చెప్పాలంటే ఒక మాట సరిపోదు, ఒక రోజు సరిపోదు. మీరు రావాలి, చూడాలి. సరదాగా ఈ సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో రోజు టూర్ ప్లాన్ చేసుకోండి. చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక రోజు 2 రోజులు ఉండటానికి, స్టే చేయడానికి ప్లాన్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. నేను చెప్పినటువంటి ప్రదేశాలన్నీ కూడా చాలా తక్కువ ఖర్చుతో, తక్కువ టైంలో ఎక్కువ ప్రదేశాలను ఇటు డివోషనల్ గాను, అటు నేచర్ గాను, అన్ని రకాలుగాను మీరు ఎంజాయ్ చేయొచ్చండి. ఖచ్చితంగా వస్తారు కదా. గౌరవ మర్యాదలకి ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి గోదావరి గురించి ఇంక మీకు చెప్పేదే ఉందండి. కోటి కెమెరాలు సైతం బంధించలేని అందం గోదావరి సొంతం. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఒక్క పాలైనా రండి, సరదాగా ఎంజాయ్ చేయండి. మా గోదావరి వాళ్ళ మర్యాద మీకు కొత్తగా చెప్పేదే ఉందండి. సరదా సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ సమ్మర్ ట్రిప్ని ఇటువైపు ప్లాన్ చేసుకుంటే మీరు పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. మీరు 1 ఇయర్ సరిపడేటువంటి ఎనర్జీని మూటగట్టుకుని మళ్ళీ మీ స్వస్థలాలకి వెళ్ళొచ్చు. గోదావరి వాళ్ళు ఎవరన్నా ఉంటే సరదాగా ఓ పాలి కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.
ఇదండి ఇవాళ వీడియో. మరిన్ని అందమైన వీడియోలతో మళ్ళీ మీకు కలుసుకుందాం. Until then, bye.